Audio Jungle. Audio Jungle.
Nizamabad జిల్లాలో ఇందిరమ్మ చీరల పంపిణీ పూర్తిగా పారదర్శకంగా జరగాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. సచివాలయం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా జిల్లాలోని మహిళా సమాఖ్య ప్రతినిధులతో కలెక్టర్ మాట్లాడారు. అర్హులైన ప్రతి మహిళలకు ఎలాంటి తప్పులు లేకుండా చీరలు అందేలా సమైక్యలు కృషి చేయాలని ఆయన సూచించారు. ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక అధికారి నియామకం జరుగుతుందని, నిర్ణీత గడువులో పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. మహిళలు ఆర్థిక, సామాజిక అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని కలెక్టర్ గుర్తు చేశారు. ఉచిత ఆరోగ్య పరీక్షలు, వయోజన విద్య, మత్తు పదార్థాలు దుష్పరిణామాలపై అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా మహిళా సంఘాలదేనని పిలుపునిచ్చారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణలో సమైక్యలు చేస్తున్న కృషిని అభినందించిన కలెక్టర్ ఇదే విధంగా ముందుకు సాగాలని సూచించారు.
అందరూ ఐకేపీ నుండే ఐడెంటిఫై వాళ్ళని కూడా క్లాసులు అటెండ్ అయ్యి ఎగ్జామ్ రాసి పాస్ అవుతారు.
మా వైట్ పట్టు జస్టిస్
అనేది చాలా సీరియస్ హెల్త్ ఎఫెక్ట్ ఇస్తుంది. ఆర్మూర్ ఏరియా లోపల ఎక్కువ, ఆర్మూరు సరౌండింగ్ మండల్ చాలా ఎక్కువ. సో అది కలిపింది తాగదు. దీనికి ఏదైనా ప్రచారం చేయండి. చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అవి వీళ్ళు ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి మనకి జీజీహెచ్ లోపల వాళ్ళకి సెపరేట్ వార్డు ఉంది. చాలామంది హాస్పిటల్స్ పాలవుతుండ్రు.
కిష్టపేట్ మంచిర్యాల
డబ్బులు ఖర్చే కాదు, వాళ్ళ బిహేవియర్ కూడా మారిపోతుంది, చాలా ఇష్యూస్ వస్తాయి. ఇట్లా మీరే కొన్ని విషయాలు అనుకొని జిల్లా సమాఖ్యలో అన్నీ చేయడం ఒకటే రోజు సాధ్యం కాదు.
కిష్టపేట్ మంచిర్యాల ప్లీజ్ రెస్పాండ్.
ఏదైనా ఒక్కొక్కటి ఎజెండాగా తీసుకొని ఒక నెల దాని మీద డ్రైవ్ చేయండి. కావలిస్తే మీరు ఇగో నేను ఇవాళ దీని మీద ఎడ్యుకేషన్ మీద.
అని ఇంత ముందుగానే గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. మరి.
డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ షెడ్యూల్ వారీగా మన జిల్లాలో పంపిణీ కార్యక్రమం చేసుకోవాలి మనం. ఫస్ట్ ఫేజ్గా మనకి రూరల్ ప్రాంతంలో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చీరలు అక్కడ పంపడం జరిగింది. ఎయిటీ త్రీ పర్సెంట్ ఆల్రెడీ గోడౌన్స్లో ఉన్నాయి. నూట తొమ్మిది గోడౌన్స్లో.
జరుగుతుంది. ప్రింటింగ్ చేసి, ప్యాకింగ్ చేసి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి గోడౌన్కి సప్లై చేయడం జరుగుతుంది.